నాన్న, నాన్న.
ఏటమ్మా?
రేపు మా స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది నాన్న, నువ్వు తప్పకుండా రావాలి నాన్న.
నానెందుకో అసలు తీరిక లేదు, చూస్తున్నావు ఎన్ని పనులు అవుతున్నాయో. నాకు కుదరదమ్మా, నాకు కుదరదు.
నాన్న, 6 నెలల్లో చేతికొచ్చే పంట కోసమే రాత్రింబవళ్ళు కష్టపడుతుంటావు. మరి నేను నూరేళ్ల చదువుల పంటను, నా యోగక్షేమాలు తెలుసుకోవాలని లేదా నాన్న?
అమ్మా, ఏమంటున్నావు?
అంతే కదా నాన్న.
సరే, నువ్వు చెప్పినట్టు నేను స్కూల్కి వస్తాను. దానివల్ల ప్రయోజనం ఏంటమ్మా?
నువ్వు రేపు మా స్కూల్కి వస్తే నేను ఇప్పుడు ఎలా చదువుతున్నానో, రేపు భవిష్యత్తులో ఏం సాధిస్తానో మా టీచర్లు నీకు చెప్తారు నాన్న.
అవునా?
అంతేకాదు నాన్న, మా కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఏమేం సౌకర్యాలు కల్పిస్తుందో అవి కూడా తెలియజేస్తారు నాన్న మా టీచర్.
సరేనమ్మా, రేపు ఎన్ని పనులున్నా నీకోసం మాత్రం పక్కన పెట్టి రేపు నేను స్కూల్కి వస్తాను నాన్న.
మా మంచి నాన్న.